అంబరమే తన్నీరే శోరే అరం చెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎಳುందిరాయ్ కొంబనార్కెల్లాం కొಳುందే కులవిళక్కే ఎంబెరుమాట్టి యశోదాయ్ అజివుజాయ్ అంబరమాడజుత్తోంగి యులగళంద ఉంబర కోమానే అంబర్కోమానే ఉజంగదెழுందిరాయ్ సెంపోష్కళలడి చెల్వా బలదేవా ఉంబియుం నీయు ముజంగలో రెంబావాయ్. ద్వారపాలకులను ప్రార్థించిన తర్వాత పదిహేడవ రోజు గోదాదేవి నంద యశోద బలరామ కృష్ణులని మేల్కొల్పుతూ ఉంది. అంటే ద్వారపాలకులు లోపలికి ప్రవేశింపచేశారు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే సాధన ప్రారంభించిన తర్వాత ఈ ధనుర్మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్థాయి దాటి అలా స్వామి యొక్క సమీపానికి చేరుకోవడం అనేది మనకు కనపడుతూ ఉంది. ఇది భావనామయమైనటువంటి లోకంలో గోదాదేవి ఆ స్థితికి చేరుకుంటూ ఉంది. ఒక రోజుకి ఒక రోజుకి ఒక రోజుకి. అంబరమే అంటే వస్త్రాలు కావలసిన వాళ్ళకి వస్త్రాలు, తన్నీరే నీళ్లు కావాల్సినటువంటి వారికి మంచి నీళ్లు కావాల్సిన వారికి మంచి నీళ్లు, అన్నం కావలసినటువంటి వాళ్ళకి అన్నం. ఎటువంటి ప్రత్యేకమైన ఫలితం కావాలని కోరుకోకుండా ధర్మబుద్ధితో దానం చేసేటటువంటి నందగోపాల అని సంబోధిస్తున్నారు. నందుడు ఆ బృందావనానికి నాయకుడు లేక రాజు. నాయకుడు లేక రాజు అయినటువంటి వాడికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే తనని ఆశ్రయించినటువంటి వారి యొక్క యోగక్షేమాలు తాను చూడాలి. ఎవరికి ఏది కావాలంటే అది తాను ఇచ్చేటటువంటి స్థితిలో ఉండాలి, ఇస్తూ ఉండాలి. ఆ విధంగా వస్త్రాలు కావాలన్న వారికి వస్త్రం, నీళ్లు కావాలన్న వారికి నీళ్లు, అన్నం అంటే ఆహారం కావాలన్న వాళ్ళకి ఆహారం, ఇట్లా ఎవరికి ఏది అవసరమైతే వాళ్ళకి ప్రతిఫలాపేక్ష లేకుండా ఇచ్చాడు. ఆ లక్షణం కలిగినటువంటి ఓ నందుడా అని నందుడినే వీరిక్కడ సంబోధిస్తున్నారు. మా స్వామి మాకు నాయకుడు కదా, మేలుకో. అంతేకాదు, ఆ నందుడి సమీపంలోనే యశోద ఉంటుంది.
ఆ యశోదను కూడా మేల్కొల్పుతున్నారు. ప్రబ్బలి చెట్ల వలె సుకుమారములైన శరీరములు గల స్త్రీలలో చిగురు లాంటిది. అంటే చాలా సుకుమారంగా ఉంటుంది. అసలు స్త్రీలందరిలోనూ కూడా ఉత్తమోత్తమమైన లక్షణాలు కలిగినటువంటిది. అటువంటి వంశానికి మంగళదీపం లాంటి ఓ యశోద, మాకు స్వామిని నువ్వు. అంటే ఈ బృందావనానికి అంతా కూడా నువ్వు నాయకురాలివి, అంటే నాయకుడి యొక్క భార్యవి. నీ మాట మేం వినాలి, మా యోగక్షేమాలు నువ్వు చూడాలి. ఓ యశోద, నువ్వు కూడా మేల్కో తల్లి. ఆకాశ మధ్య భాగాన్ని చీల్చుకుని పెరిగి లోకాలన్నింటినీ కొలిచినటువంటి త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా, నువ్వు నిద్రపోకూడదయ్యా, నువ్వులే. ఎవరిని గురించి ఇది మాట? నిత్యసూరులకి నాయకుడు అని చెప్తూ ఉన్నటువంటిది ఎవరు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే. గోదాదేవికి కృష్ణావతారంలో కొన్ని ఘట్టాలు ఎంత ప్రీతిపాత్రమో, శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాలలో కొన్నిటి పట్ల అటువంటి అభిమానం ఉంది. ఏమిటది? వామనావతారం. ఎన్నో సందర్భాల్లో వామనావతారం గురించి ప్రస్తావిస్తూ ఉంటుంది. ఏమిటి, ఎందువల్ల అంటే చూడడానికి చాలా మూడడుగుల వాడుగానే కనపడుతున్నటువంటి వాడు ముల్లోకాలని ఆక్రమించినవాడు. అంటే వరిముళ్ళంత చిన్నగాను ఉండగలడు, విశ్వమంత వి పెద్దగాను పెంపొందగలడు. మరి అటువంటి వాడు గనక అభిమానం ఉండడం సహజమే. అలా ఉన్నటువంటి ఎలా ఏమని చెప్తోంది ఆ వామనావతారం గురించి? ఆకాశ మధ్య భాగం చీల్చుకొని పెరిగి లోకాలన్నింటినీ కొలిచినటువంటి వాడు. అంటే అన్ని లోకాలని రెండు పాదాలతో కొలిచేశాడు. ఒక పాదం భూమి మీద పెట్టాడు, రెండవ పాదం ఆకాశంలో పెట్టాడు, మూడో పాదం ఎక్కడ పెట్టను అని అడిగి బలిచక్రవర్తి శిరస్సును పెట్టాడు. అంటే తన పాదాలతో రెండు పాదాలతో ముల్లోకాల్ని కొలిచాడండి. మూడు పాదాలతో కాదు, రెండు పాదాలతో. నేను మూడో పాదం ఎక్కడ పెట్టాను అని అడిగి బలిచక్రవర్తిని ఎత్తునే పెట్టాడు. అటువంటి త్రివిక్రమ, మూడు లోకాలలోనూ విక్రమించినటువంటి వాడా, నీకు నువ్వు నిత్యసూరులకు నాయకుడవు. నిత్యసూరులు అంటే ఎప్పుడూ కూడా పాండిత్యం కలిగి నిరంతరం ఉండేటటువంటి వారు, అటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ నాయకుడుగా ఉన్నవాడు అంటే ఎవరెవరైతే స్వామి యొక్క పరివారం, ఆయుధాలు, కళలు ఇవన్నీ విష్ణు భక్తిని ప్రతిపాదించి స్థిరపరచడానికి భూలోకంలో అవతరించడం జరిగిందో వాటన్నిటికీ మూలమైనటువంటివి. ఈ సమయంలో నువ్వు నిద్రించకూడదు, మేల్కొనాలి. ఆ పైన మరొకళ్ళున్నారు అక్కడ, నందయశోదలు కృష్ణుడు మధ్య ఉన్నటువంటిది ఎవరు అంటే స్వచ్ఛమైన ఎర్రని బంగారంతో చేయబడిన కడియము కాలికి దాల్చిన బలరాముడు. ఎర్ర బంగారం అని చెప్పచ్చు, కెంపులు తాపడం చేసినటువంటి బంగారు కడియం అది ధరించినటువంటి బలరామ నిద్ర లేవవలసినది. నువ్వు నీ తమ్ముడు ఇద్దరూ కలిసి నిద్ర లేవండి అని ప్రార్థించారు. కాలికి బంగారు కడియం ఏమిటి అంటే సంతానం కలిగి నష్టమవుతూ ఉంటే ఒకప్పుడు ఇటువంటివి ఒకప్పుడైనా కనపడుతూనే ఉంటుంది. పిల్లలు పుడుతూ ఉంటారు, వాళ్ళు బతికి బట్ట కట్టడం కొద్దిగా తక్కువ. అటువంటి సందర్భంలో ఎవరైతే కొద్ది కాలం ఉంటారో వారి కాలికి ఒక కడియం వేస్తారు. ఆ కడియం కారణంగా వాళ్ళు జీవించి ఉండడమే కాదు, వారి తర్వాత వాళ్ళు కూడా క్షేమంగా ఉంటారు. అందుకని బిడ్డలు క్షేమంగా ఉండాలి అని చెప్పి కాలికి కడియం వేస్తే వారి తర్వాత పుట్టినటువంటి వాళ్ళు కూడా క్షేమంగా ఉంటారు. అందుకని ఆ పైగా రెండు కాళ్లకుందా, ఒక కాలికే ఉంది. ఇది అలంకారం కోసం వేసినటువంటిది కాదు, ఒక క్షేమం కోరుకుని వేసినటువంటిది. బలరాముడు పుట్టిన తరువాత వీరంతా జీవించున్నారు. అంతకుముందు బిడ్డలందరూ నశించారు. ఇవన్నీ తెలుసా? తెలియదు. నందుడికి తెలుసా? తెలియదు కదండి. వసుదేవుడికి తెలుసు తన బిడ్డలందరూ కంసుడి చేతిలో పరలోక గతులైపోయారు అని. నందుడికి తెలియదు. అయినా ఎందుకు చేస్తాడు ఈ పని అంటే, అక్కడ వసుదేవుడి యొక్క కుమారులందరూ నశిస్తున్నారు అని తెలుసు, వసుదేవుడి కొడుకులందరినీ కంసుడు చంపాడని తెలుసు కదా, వసుదేవుడి భార్యే కదా ఇక్కడ ఉన్నది ఈవిడి రోహిణి, ఆవిడ గర్భాన ఒక బిడ్డ జన్మిస్తే ఇతడి కడుపు చలవ వల్లన్నా తరువాతి వాళ్ళు బతుకుతారు. వెన్ను చలవ అంటారు. అంటే తాను పుట్టిన తర్వాత తాను తన బిడ్డ తన తరువాత పుట్టిన వాళ్ళు క్షేమంగా ఉండడం అనే దాన్ని వెన్ను వెన్ను చలవ అనే పదం ఉపయోగిస్తారు సంప్రదాయం తెలిసిన వాళ్ళు. అటువంటి వెన్ను చలవ కావాలి అని చెప్పి అక్కడ వసుదేవుడు చేయలేడు, చేసినా ప్రయోజనమే ఉందండి. వాళ్ళు బాగానే ఉన్నారు, ఎటువంటి అనారోగ్యము లేకుండా ఆరోగ్యకరమైన శిశువులే. కానీ కంసుడొచ్చి చంపుతూ ఉంటే దానికి ఎవరూ చేయగలిగింది లేదు, సహజమైంది కాదు. కానీ ఇక్కడ చెయ్యొచ్చు ఆ పని, నందుడు చెయ్యొచ్చు. కనుక నందుడి ఇంట ఉన్నటువంటి వసుదేవుడి భార్య అయిన రోహిణి గర్భాన జన్మించిన బలరాముడికి ఈ కడియం వేస్తే దాని ఫలితంగా బలరాముడి యొక్క తరువాత జన్మించినటువంటి వాళ్ళు జీవించి ఉండడం జరుగుతుంది. అందువల్ల బలరాముడి కాలికి ఉన్నటువంటి ఆ కడియానికి అంతటి ప్రశస్తి ఉంది. అటువంటి కడియం కలిగినటువంటి ఓ బలరామా, నీ తమ్ముడు నువ్వు కలిసి లేవవలసినది అని చెప్పి ఆ గోపికలు ప్రార్థించారు. ఇందులో ఎవరెవరినండి? ఒక కుటుంబంలో ఎవరి దగ్గరన్నా మనకి పని జరగవలసి ఉంటే వారితో పాటుగా కుటుంబ సభ్యులందరినీ కూడా మనం మంచి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది లౌకికమైనటువంటి వ్యవహారం. కానీ అసలైన వ్యవహారం ఏమిటి అంటే, ఇక్కడ పరమాత్ముడు జన్మించటానికి వాళ్ళు ఎంతటి పుణ్యం చేసుకుని ఉంటారో కనుక ఆ పుణ్యాత్ములకు కూడా నమస్కారం చేయడం అన్నది, వారిని కూడా మేల్కొల్పడం అన్నది సరైనటువంటి పద్ధతి. ఎందుకంటే మనది కుటుంబ సంస్కృతి భారతీయులది. అంచేత భగవంతుణ్ణైనా సకుటుంబ సపరివారంగా మనం పూజిస్తాం. ఏదన్నా పూజాధికారులు నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు వారిని ఆవాహన చేసేటప్పుడు ఎలా ఆవాహన చేస్తాం? కుటుంబ పరివార సమేతంగా ఆవాహన చేస్తాం తప్ప ఒంటరిగా చెయ్యం. కనుక కుటుంబంలో అందరినీ కూడా అక్కడ మేల్కొల్పడం అన్నది గోదాదేవి చేసినటువంటి పని. ఇదంతా కూడా మనకి ఆచార్య సమాశ్రయణము అనేది యశోదాదేవినేమో తిరుమంత్రంగా చెప్తారు, నందుడినేమో ఆచార్యుడిగా చెప్తారు. అందుకని కృష్ణుడు మనకి లభ్యం కావాలి అంటే ఆచార్యుడి ద్వారా తిరుమంత్రాన్ని ఉపదేశం పొందినట్టయితే లభ్యమవుతుంది అని ఈ పాసురానికి వ్యాఖ్యానం చేసినటువంటి పెద్దలు చెప్పినటువంటి మాట. ఈనాటితో ఇప్పటి వరకు గోదాదేవితో పాటుగా మనం కూడా ఆవిడ చేసినటువంటి ఆ పాసురాలని అనుసంధానం చేసుకుంటూ ఉదయమే కృష్ణుడికి గోదాదేవికి భూనీలా సమేత శ్రీ భూనీలా సమేత గోదారంగనాథులకి అర్చన చేసుకుంటూ ఉన్న మనం కూడా తిరుమంత్రాన్ని ఉపదేశము పొందుదుముగాక అని ఆశపడుతూ ఇక్కడికి ఈ పాసురం యొక్క అర్థం చెప్పుకోవడం నిలుపుదల చేద్దాం.